రైట్, మొత్తానికి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఆపరేషన్ సక్సెస్ అయినట్టుగా తెలుస్తుంది. ఎట్టకేలకు కూడా ఆ యొక్క పాక్ ఉగ్రదాడులను మన భారత ఆర్మీ సైన్యం అంతా కూడా కాల్పులతోనైతే వారిని హతమార్చింది. ఎట్టకేలకు భారతీయులంతా కూడా నేను ఒక రకంగా చెప్పాలంటే సంతోషంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం, కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అదేవిధంగా పాక్ సంబంధించి కూడా వాళ్ళు ఏమంటున్నారో కూడా వినే ప్రయత్నం చేద్దాం. ఇక పహల్గామ్ 9 టార్గెట్లు, పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ బదులు ఆపరేషన్ సింధూర్ సక్సెస్, 70 మంది టెర్రరిస్టులు హతం. పాక్ పిఓకేలోని టెర్రర్ క్యాంపులు నేలమట్టమయ్యాయి. బార్డర్ దాటకుండానే భరతం పట్టిన రాఫెల్ ఫైటర్ జెట్లు. త్రుటిలో తప్పించుకున్న జైషే చీఫ్ మసూద్ అజర్, అతడి ఫ్యామిలీలోని 10 మందితో పాటు నలుగురు అనుచరులు మృతి. బార్డర్లో భారీగా కాల్పులకు తెగబడ్డ పాక్ కాల్పులో 13 మంది పౌరులు మృతి, 50 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఒక ఆర్మీలో భాగంగా కొంచెం చురుకుగా వేయించినటువంటి వారికి శభాష్ అని కూడా అభినందన వర్షాన్ని కురిపించారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇక పహల్గాం బాధితులకు ఇదే నివాళి. దాడులను ఆ యొక్క కాల్పులకు సంబంధించి చురుకైన పాత్రను పోషించినటువంటి భారత ఆర్మీ తరపున చురుకైన పాత్రను పోషించినటువంటి మన అధికారులు వీళ్ళ వీడియోలను కూడా సాక్ష్యాలు కూడా రిలీజ్ చేశారు. కర్నల్ సోఫియా టార్గెట్ డ్యామేజ్ పై కూడా వ్యోమికా సింగ్ కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. కానీ ఇంత చేసినా కూడా పాకిస్తాన్ ఉగ్రదాడులు ఇంకా నీచంగా ప్రవర్తిస్తున్న తరుణంలో కూడా మనం కొన్ని కొన్ని వార్తలు అయితే వింటున్నాం. నిజంగా వాళ్ళకు ఇంకా కూడా బుద్ధి రావడం లేదా? అరే భారత్ అంటేనే ఒక శాంతి భద్రతకు నిలయం. అలాంటి మా భారతీయులను, మా భారత బిడ్డలను కూడా మీరు కాల్చి చంపారు. మీరు చెప్పుకోవాలి, మీరు మోడీకి చెప్పుకోవాలని కూడా మీరు అక్కడ ఒక నీచాతి నీచమైన వ్యాఖ్యలు చేసిండ్రు. నిజంగా అది బాధాకరం. ఎందుకంటే అలా మాట్లాడడం నిజంగా సిగ్గుచేటే కదా. కానీ ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎందుకు మీరు ఇట్లా వ్యవహరిస్తున్నారు? ఇంత జరిగింది అయినా కూడా మీరు బుద్ధి మారాలని లేదా మీకు? ఏదో మాటలు మాట్లాడుతున్నారట. దీనికి ఒకసారి చూద్దాం. ఈ టెర్రరిస్టులు, అది టెర్రరిస్టుల అంత్యక్రియలకు పాకిస్తాన్ ఆర్మీ హాజరు, శవపేటికలకు పాక్ జెండాలను చుట్టి ప్రార్థనలు. ఇంకేమైనా ఏకపోర్రి. భారత్ పై జిహాద్ కొనసాగించాలని నినాదాలు, సోషల్ మీడియాలో వైరల్ గా మారిన వీడియోలు. ఆల్రెడీ ఇప్పటికే మా భారత ఆర్మీ, మా ప్రధాని మోడీ గారు కూడా మొత్తం గుర్రుగా ఉన్నారు. మీరు ఇంకా జిహాద్ జిహాద్ అంటారా? ఏంటి పరిస్థితి? మీరు ఆల్రెడీ మీరే అచ్చి పుల్లలేసిండ్రు. ఇంకా కూడా సిగ్గుశరం అనిపిస్తలేదా పాక్ ఉగ్రవాదులరా? కొంచెమైనా మీకు చిమ్మునెత్తురు ఉన్నదా? ఏది ఎట్లా పోతుంది సమాజం? అరే శాంతి భద్రతలకు నిదర్శనంగా ఉండాలి మనం. అయినా కూడా మీరు ఏదో చేద్దామని కూడా ఇంకా మీరు ఆల్రెడీ పిట్టలు లెక్క చచ్చిపోతుంది. మా ఆర్మీ గట్టిగా పనిచేసిన కాబట్టి ఇంకా పిట్టలు లేకున్నారు, లేకపోతే మొత్తం ధూమ్ దుమారం అయిపోయేటోళ్ళు.
పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరిట ఇండియన్ ఆర్మీ నిర్వహించిన దాడిలో 80 మందికి పైగా టెర్రరిస్టులు హతమయ్యారు. అయితే చనిపోయిన టెర్రరిస్టుల అంత్యక్రియలకు పాకిస్తాన్ ఆర్మీ పోలీస్ సిబ్బంది కూడా హాజరైందట. ఈ సంబంధించిన వీడియో అప్పుడు పోలీసులు నెట్టింట వైరల్ గా మారింది. ఈ దృశ్యాలు పాకిస్తాన్ సైన్యం ఉగ్రవాద సంస్థల మధ్య సంబంధాలను మరోసారి బహిర్గతం చేశాయని పలు నివేదికలు వెల్లడించాయి. లాహోర్ సమీపంలోని మురిద్కేలో భారత్ సైన్యం జరిపిన దాడిలో ముగ్గురు టెర్రరిస్టులు హతమయ్యారు. వారి అంత్యక్రియలో Lashkar-e-Taiba టెర్రరిస్ట్ హఫీజ్ అబ్దుల్ రవూఫ్ పాల్గొన్నాడు. చనిపోయిన వారి కోసం చేసిన ప్రార్థనలకు అతడు నాయకత్వం వహించాడు. ఈ ప్రార్థనకు పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది, పోలీసులు, అధికారులు, హఫీజ్ సయీద్ స్థాపించిన నిషేధిత Jamaat-ud-Dawah సభ్యులు కూడా హాజరయ్యారట. ఇతర ప్రాంతాల్లో జరిగిన టెర్రరిస్టుల అంత్యక్రియల్లోనూ పాకిస్తాన్ ఆర్మీ పోలీస్ సిబ్బంది పాల్గొన్నట్లు కూడా వీడియోలు బయటకు వస్తున్నాయి. ఇక టెర్రరిస్ట్ అంత్యక్రియలకు pak army హాజరవడం ఉగ్రవాద సంస్థలతో వారి సంబంధాలను కూడా బలపరుస్తున్నదని కూడా భారత అధికారులు కూడా ఆరోపిస్తున్నారు. ఇంకెందుకు మీకు కూడా కొంచెం బుద్ధి అనిపిస్తలేదా పాకిస్తాన్ ఉగ్రవాదులారా? మీరే వచ్చిళ్ళు. మీరు నిజంగా ఆ యొక్క పర్యటన నిమిత్తం జమ్మూ కాశ్మీర్లో కొన్ని అందాలను చూడడానికి వాళ్ళు వస్తే మీరు కాల్చి చంపి ఆ యొక్క ఎవరైతే వాళ్ళ భార్యలకు, అమ్మాయిలకు, ఆ మహిళలకు మిమ్మల్ని చంపం, మీ ముచ్చట మీ మోడీకి చెప్పాలని మీరు చెప్పారు. మోడీకి చెప్పిండు కాబట్టి పరిస్థితి ఇట్లా ఉన్నది, ఓకేనా? కానీ అయినా కూడా మీకు సిగ్గు లేకుండా ఇలాంటి ముచ్చట్లు చేయడం ఏంటి? మీరు చేసిందే పెద్ద అది దుర్మార్గమైనటువంటి పని. కొంతమంది భారతీయులను మీరు కూడా బలిగొన్నారు. పక్కా ప్లాన్ చేస్తే మీరు కూడా ఉండరు. ప్రధాని మోడీ అదేవిధంగా భారత ఆర్మీ కనుక ఫోకస్ పెట్టి ఇంకా చేస్తే మీ పాకిస్తాన్ కూడా ఉండదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీ యొక్క నీచమైనటువంటి పనులు మానుకోండి. ఇన్ని రోజులు మంచిగా ఉన్నారు, మళ్ళీ ఏమైందా ఇప్పుడు? మీరు చెలరేగిళ్ళు అంటే మా వాళ్ళు ఇంకా చెలచెలరేగిపోతున్నారు. పక్కా కూడా ఇంకా మీరు ఏమైనా చేస్తే మా వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు. ప్రధాని మోడీ నాయకత్వంలో దేశ రక్షణ శాఖ మంత్రి సారథ్యంలో కూడా ఇంకా కూడా మీరు ఎట్లా చేస్తే దానికి తగిన రెట్టింపు కూడా మీకు ప్రతిఫలంగా ఇస్తారు. సో ఇప్పటికైనా మీ నీచ పనులు మానుకోండి. మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా ఎన్ని చేసినా ఏమున్నది? ఇంకొకసారి టార్గెట్ అయితే మీ దాంట్లో మెయిన్ మెయిన్ లీడర్లే ఖతమవుతారు. ఇంకా దీనికి నివాళులంట వాడొచ్చి నివాళులు అర్పించడం, వీడొచ్చి నివాళులు అర్పించడం ఏమున్నది? ఆయన ఇలా మంచి పని చేసేలా సంపుతాలు మీరు సంపుతానంగా మరి ఇంకొకరు వట్టిగా కూర్చుంటారా? గాజులు కూసుకొని గాజులు పెట్టుకొని కూర్చున్నారు అనుకుంటారా ఇక్కడ భారతీయులు? బిడ్డ ఇంకా రానున్న రోజుల్లో మీకు బరాబర్ మా భారతీయ ఆర్మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తగిన బుద్ధి చెప్తారు, మీ పాకను కూడా లేకుండా చేస్తారని కూడా నేను తెలియజేస్తాను. నిజంగా ఈ యొక్క పహల్గాం దాడిలో అంటే మన భారతీయ ఆర్మీ తరఫున పాకిస్తాన్ తరఫున ఎవరైతే పోరాటం చేస్తారో వారందరికీ కూడా మేము వందనాలు, సెల్యూట్ తెలియజేస్తున్నాం. నా praja nadi news తరఫున సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకంటే మనం కూడా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత ఉంది, ఇంకా కూడా అలర్ట్ అవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
కాబట్టి మీరు కూడా మీ చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. మేము మా తరఫున కూడా మీకు మళ్ళొకసారి సెల్యూట్ చెప్తూ ఇంకా కూడా మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలని కూడా మనమైతే చెప్పడం జరుగుతూ ఉంది. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.